రాజాకాడ మీటింగ్ అంటే ప్రెస్ మీటా?
పదమూడు వేల మూడు వందల పైచిలుకు గ్రామ
Alternative will see there in other place we will discuss about it. But we want to know how important it is. See, if at all it's not possible, alternative we have to go. Hundred twenty hundred. Now we'll have to plan R O B or R O B.
Officers రానివ్వండి.
అందరితో కూర్చుందాం మళ్ళీ ముందు ఈ సమస్య తీర్చుకోండి. You understood the problem. Huh? Severe problem. Now we'll have to plan you know, for R O B or R R O B.
Officers రానియండి మీరు. మీరు కాస్త వెనక్కి వెళ్ళి ఆర్ఎంఎస్సీ గారిని సార్ రానియండి సార్. పోలే.
No, no, one That day, you know, regarding Ongole, that they got two zero four, that is R two zero seven, two not seven. There, you know, what they
ఈ బండి కూడా పెట్టి పెట్టు.
but we got to know
అది నేను చూడలేను.
bridges and uh, uh, Hemant Kumar there in railway board. That day, you know, regarding Ongole, uh, that they got it number two zero four, that is R two zero seven, two not.
Vijay వెనక్కి వా. అలా ఆఫీసర్
ఏ విజయ్, వెనకటి రా నువ్వు.
Important
ఆర్ఎంబి.
కొంచెం మీరు పక్కన జరగండి. ఆఫీసర్లు బా రండి, రండి, ఎస్సీ గారు రండి, ఎస్సీ గారు రండి. మనం వెళ్ళి మళ్ళీ అక్కడ కూర్చుంటాం ఇంకో దగ్గర. We'll sit there for some time and everything. This is the site visit, whatever we have to do, we'll do it. Then అక్కడ కూర్చొని అన్ని కూడా we'll plan it out.
అదే కళ్యాణ మండపం ఎదురు కనపడేది. ఇక్కడి నుంచి వాకబుల్, నడుచుకుంటూ వెళ్ళిపోదాం అందరం.
ఇదే దగ్గరే ఇక్కడ వెళ్ళిపోదాం.
సో this is the ఇది సివియర్ సిచ్యువేషన్, సివియర్ ప్రాబ్లం అండి, సివియర్ ప్రాబ్లం.
ఏమయ్యా బాబు చెప్పేసి అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా సంవత్సరాలుగా మనం ఎదురు చూస్తున్నాం రాచర్ల గేటు, రాచర్ల గేట్ అనే
నమస్కారం. గిద్దలూరులో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్య అనేది గత కొన్ని సంవత్సరాలుగా రాచర్ల గ్రేట్ ప్రాంతంలో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి కావడం జరుగుతుంది. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు గిద్దలూరు నియోజకవర్గ పర్యటనకు వచ్చినప్పుడు ఇక్కడ ఉండబడినటువంటి సమస్యలను ఆ రోజు ప్రస్తావించడం కూడా జరిగింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టు వెంట వెను వెంటనే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్యే కాదు, గిద్దలూరులో ఏదైతే శ్రీనివాస సినిమా హాల్ ప్రాంతంలో సగిలేరు మునక ప్రాంతం ఉందో ఆ యొక్క సమస్యను పరిష్కరిస్తానని చెప్పారు. ఇదే కాకుండా గిద్దలూరు నియోజకవర్గంలో వెలుగొండ ప్రాజెక్టు ఇచ్చేటువంటి విషయం కానివ్వండి, లేకపోతే జిల్లా కేంద్రంగా మార్కాపూర్ను ఏర్పాటు చేసి మన ప్రాంతాలకు జిల్లాను ఏర్పాటు చేసే విషయం హామీలు ఇచ్చారు. వీటిలో భాగంగా ఆయన ఇచ్చిన హామీలను నెరవేర్చే దానిలో భాగంగా పెద్దలు గౌరవనీయులు అన్న ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి అన్న గారికి, నాకు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాకు సూచన ఇచ్చారో దాని మేరకు మేము ఇక్కడికి వచ్చి ఈ యొక్క దీన్ని చూసి ఈ సమస్యను పరిష్కరించే దానిలో భాగంగా సంబంధిత అధికారులందరినీ కూడా ఇక్కడికి పిలిపించి సమస్యని పరిష్కరించే దానిలో తొలి మెట్టులో భాగంగా అధికారులతో ఇవన్నీ కూడా మేము చేస్తా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఇది చేతల ప్రభుత్వం. ఇంతెందుకు ఈ రోజే పదమూడు వేల మూడు వందల పైచిలుకు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు పెట్టడమే కాకుండా గత ప్రభుత్వం పంచాయతీలని గ్రామ పంచాయతీలు నిర్వీర్యం చేస్తే ఈరోజు గ్రామ పంచాయతీల ద్వారానే బాపూజీ గాంధీల కలలు కన్నటువంటి స్వరాజ్యం మనకి గ్రామ పంచాయతీలను పటిష్టం చేస్తేనే వస్తుందనేటువంటి దాన్ని నమ్మినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు గ్రామ సభలను కూడా చేశాం. ప్రతి గ్రామ పంచాయతీకి పెద్ద ఎత్తున సిమెంట్ రోడ్లకు కానివ్వండి, లేకపోతే గినక గేదెలకు షెడ్లు వేసుకునేటువంటి విషయాలు నిధులిచ్చి ఈరోజు ప్రక్రియను మొదలుపెట్టారు. అదేవిధంగా మా యొక్క గౌరవ పార్లమెంటు సభ్యులు అన్నగారైతే అసలు మరలా ఆయనకి పార్లమెంటు సభ్యులుగా ఎన్నికైన నాటి నుంచి కూడా గిద్దలూరు నియోజకవర్గం మీద ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తూ ప్రతి సమస్య విషయం మీద కూడా ఎలా చేద్దామని చెప్పి ఆయన చూపిస్తున్నటువంటి చొరవకి గిద్దలూరు నియోజకవర్గ ప్రజల తరపున అన్నకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏది ఏమైనా ఇప్పుడే పెద్దలు అన్నగారు ఎంపీ గారు చెప్పినట్లు ఇప్పుడు మేము పోయి అధికారులతో మాట్లాడిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలు ఏమిటి, ఈ సమస్యను పరిష్కరించేదానికి ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటి విషయాన్ని చర్చ చేసిన తర్వాత తెలియజేస్తామని తెలియజేస్తూ, ఏది ఏమైనా దీన్ని అతి త్వరలోనే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్యని పరిష్కరిస్తామని చెప్పి, అది కూడా మన యొక్క ఎంపీ గారు పెద్దలు అన్నగారి సహకారంతో దీన్ని పరిష్కరిస్తామని తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాం. గిద్దలూరులో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్య అనేది గత కొన్ని సంవత్సరాలుగా రాచర్ల గ్రేట్ ప్రాంతంలో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి కావడం జరుగుతుంది. ఎన్నికలకు ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు గిద్దలూరు నియోజకవర్గ పర్యటనకు వచ్చినప్పుడు ఇక్కడ ఉండబడినటువంటి సమస్యలను ఆ రోజు ప్రస్తావించడం కూడా జరిగింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టు వెంట వెను వెంటనే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్యే కాదు, గిద్దలూరులో ఏదైతే శ్రీనివాస సినిమా హాల్ ప్రాంతంలో సగిలేరు మునక ప్రాంతం ఉందో ఆ యొక్క సమస్యను పరిష్కరిస్తానని చెప్పారు. ఇదే కాకుండా గిద్దలూరు నియోజకవర్గంలో వెలుగొండ ప్రాజెక్టు ఇచ్చేటువంటి విషయం కానివ్వండి, లేకపోతే జిల్లా కేంద్రంగా మార్కాపూర్ను ఏర్పాటు చేసి మన ప్రాంతాలకు జిల్లాను ఏర్పాటు చేసే విషయం హామీలు ఇచ్చారు. వీటిలో భాగంగా ఆయన ఇచ్చిన హామీలను నెరవేర్చే దానిలో భాగంగా పెద్దలు గౌరవనీయులు అన్న ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి అన్న గారికి, నాకు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాకు సూచన ఇచ్చారో దాని మేరకు మేము ఇక్కడికి వచ్చి ఈ యొక్క దీన్ని చూసి ఈ సమస్యను పరిష్కరించే దానిలో భాగంగా సంబంధిత అధికారులందరినీ కూడా ఇక్కడికి పిలిపించి సమస్యని పరిష్కరించే దానిలో తొలి మెట్టులో భాగంగా అధికారులతో ఇవన్నీ కూడా మేము చేస్తా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఇది చేతల ప్రభుత్వం. ఇంతెందుకు ఈ రోజే పదమూడు వేల మూడు వందల పైచిలుకు గ్రామ పంచాయతీలలో గ్రామ సభలు పెట్టడమే కాకుండా గత ప్రభుత్వం పంచాయతీలని గ్రామ పంచాయతీలు నిర్వీర్యం చేస్తే ఈరోజు గ్రామ పంచాయతీల ద్వారానే బాపూజీ గాంధీల కలలు కన్నటువంటి స్వరాజ్యం మనకి గ్రామ పంచాయతీలను పటిష్టం చేస్తేనే వస్తుందనేటువంటి దాన్ని నమ్మినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు గ్రామ సభలను కూడా చేశాం. ప్రతి గ్రామ పంచాయతీకి పెద్ద ఎత్తున సిమెంట్ రోడ్లకు కానివ్వండి, లేకపోతే గనక గేదెలకు షెడ్లు వేసుకునేటువంటి విషయాలు నిధులు ఇచ్చి ఈరోజు ప్రక్రియను మొదలుపెట్టారు. అదేవిధంగా మా యొక్క గౌరవ పార్లమెంటు సభ్యులు అన్నగారైతే అసలు మరలా ఆయనకి పార్లమెంటు సభ్యులుగా ఎన్నికైన నాటి నుంచి కూడా గిద్దలూరు నియోజకవర్గం మీద ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తూ ప్రతి సమస్య విషయం మీద కూడా ఎలా చేద్దామని చెప్పి ఆయన చూపిస్తున్నటువంటి చొరవకి గిద్దలూరు నియోజకవర్గ ప్రజల తరపున అన్నకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏది ఏమైనా ఇప్పుడే పెద్దలు అన్నగారు ఎంపీ గారు చెప్పినట్లు ఇప్పుడు మేము పోయి అధికారులతో మాట్లాడిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలు ఏమిటి, ఈ సమస్యను పరిష్కరించేదానికి ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటి విషయాన్ని చర్చలు చేసిన తర్వాత తెలియజేస్తామని తెలియజేస్తూ, ఏది ఏమైనా దీన్ని అతి త్వరలోనే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్యని పరిష్కరిస్తామని చెప్పి, అది కూడా మన యొక్క ఎంపీ గారు పెద్దలు అన్నగారి సహకారంతో దీన్ని పరిష్కరిస్తామని తెలియజేస్తూ, ఏదైతే శ్రీనివాస సింహాల్ ప్రాంతంలో సగిలేరు మునక ప్రాంతం ఉందో ఆ యొక్క సమస్యను పరిష్కరిస్తానని చెప్పారు. ఇదే కాకుండా గిద్దలూరు నియోజకవర్గంలో వెలుగొండ ప్రాజెక్ట్ ఇచ్చేటువంటి విషయం కానివ్వండి, లేకపోతే జిల్లా కేంద్రంగా మార్కాపూర్ను ఏర్పాటు చేసి మన ప్రాంతాలకు జిల్లాను ఏర్పాటు చేసే
ఈరోజు చాలా సంవత్సరాలుగా మనం ఎదురు చూస్తున్నాం రాచర్ల గేటు రాచర్ల గేట్ అనేది ఎప్పుడు గిద్దలూరు ప్రాంతానికి వచ్చినా కూడా ఈ రైల్వే గేట్ నుంచి విముక్తి కల్పించి ఆర్ఓబి are RUB అని ఏదో దాన్ని మనం రైల్వే డిపార్ట్మెంట్ నుంచి తీసుకొస్తామని అనుకున్నాం. ఎన్నికల సమయంలో వచ్చినప్పుడు కూడా పదే పదే అదే చెప్పాం. ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీ ముత్తుకూరు అశోక్ రెడ్డి గారు మేమందరం కూడా సైట్ విజిట్ చేసి అధికారులందరూ కూడా గతిశక్తి ప్రోగ్రామ్ అనేది సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్, దానికి సంబంధించిన అధికారి కూడా లోయల్ గారు కూడా వచ్చినారు గుంటూరు నుంచి రావటం. అదేవిధంగా S C R and B R and B department కూడా అవసరం, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అవసరం, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇవన్నీ కూడా అశోక్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసి తీసుకురావడం జరిగింది. ఇది ఎక్కడ కోఆర్డినేషన్ రావాలన్నా రైల్వే శాఖ వారు, రాష్ట్ర ప్రభుత్వం, అల్టిమేట్గా రాష్ట్ర ప్రభుత్వం వారు డ్రాయింగ్స్ అన్నీ కూడా తయారు చేసి ఇవ్వాలి, దానికి కావాల్సిన ఎస్టిమేట్ ఇవ్వాలి ఆర్అండ్బి వారు ఇచ్చిన తర్వాతే రైల్వే వాళ్ళు ఆఫీసర్స్ ముందుకు వెళ్ళేది ఆనవాయితీ. దీనిని ఈ ప్రతిపాదన అనేది ఇప్పుడే ఎమ్మెల్యే గారు కూడా దాన్ని కూడా ఆలోచించి దాని ఆవశ్యకత ఏమిటనేది కూడా రైల్వే అధికారులు తెలుసుకున్నారు. అన్నప్పుడు ఇక్కడ ఖచ్చితంగా ఇది ఒక ఆల్టర్నేటివ్. ఈ ట్రాఫిక్ పోయేదాని కొరకు చాలా కష్టాలు పడుతూ ప్రజలు ఇన్ని సంవత్సరాలు ఇంత ఓపిక పట్టి ఉన్నారు కాబట్టి ఇంకా వద్దు, అవసరం లేదు, త్వరగా కూడా దాన్ని మేము కూడా ప్రపోజల్స్ పంపిస్తామని రైల్వే అధికారులు కూడా చెప్తాం. ఇక్కడ వీలవుతుందా, ఇంకెక్కడన్నా వీలవుతుందా అనేది ఇప్పుడు మళ్ళా శాసనసభ్యులు గారు అశోక్ రెడ్డి గారు మేమందరం కూడా అధికారులతో కూడా మాట్లాడుకొని, ఎందుకేమిటంటే చాలా ఇక్కడంతా బిల్డింగ్లు వచ్చేసింది, ఎప్పటి నుంచో ఉన్నది ఈ ప్రాంతం ఇది. అందులో అండర్ గ్రౌండ్లో పోవాలన్నా కూడా నీళ్లు, బిల్డింగ్లు కూడా ఏంటంటే ఫౌండేషన్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కొంచెం క్షుణ్ణంగా కూడా ఆలోచించిన తర్వాత ఒకటే ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మీకు గౌరవ శాసనసభ్యులు గారు అశోక్ రెడ్డి గారు మీకు పూర్తిగా వివరిస్తారు ఇక్కడ ఏ విధంగా చేయాలనేది. కానీ నా ధర్మం ఎంపీగా ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైల్వే శాఖ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఈ ప్రాజెక్ట్ ఏంటంటే ఈ రైల్వే గేట్ నుంచి వేరే దగ్గర ఆర్ఓబి are ROB అనేది తీసుకురావాల్సిన బాధ్యత నాది కాబట్టి ఈరోజు అందరినీ అధికారుల్ని మనందరం కూడా కలుపుకున్నాం. త్వరితగతిన అధికారి కూడా గతిశక్తి అధికారి కూడా చెప్పడం కూడా బడ్జెట్ మొన్ననే కూడా అయిపోయింది ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఫైనాన్స్ బిల్ కూడా పాస్ చేసుకున్నాం కాబట్టి కొత్త బడ్జెట్లో కూడా నిధులు అధికంగా కూడా వస్తున్నాయి కాబట్టి మన ప్రపోజల్ త్వరగా పెట్టేసుకుందాం సార్ అని అంటున్నారు. బట్ డీటెయిల్డ్గా మీకు ఇచ్చేది ఏంటంటే గౌరవ శాసనసభ్యులు గారు అశోక్ రెడ్డి గారు ఈరోజు చాలా సంవత్సరాలుగా మనం ఎదురు చూస్తున్నాం రాచర్ల గేటు రాచర్ల గేటు అనేది ఎప్పుడు గిద్దలూరు ప్రాంతానికి వచ్చినా కూడా ఈ రైల్వే గేట్ నుంచి విముక్తి కల్పించి ఆర్ఓబి are RUB అనేది ఏదో దాన్ని మనం రైల్వే డిపార్ట్మెంట్ నుంచి తీసుకొస్తామని అనుకుంటున్నాం. ఎన్నికల సమయంలో వచ్చినప్పుడు కూడా పదే పదే అదే చెప్పాం. ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారు మేమందరం కూడా సైట్ విజిట్ చేసి అధికారులందరూ కూడా గతిశక్తి ప్రోగ్రాం అనేది సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం వారు ఏర్పరిచిన ప్రోగ్రామ్ అది. దానికి సంబంధించిన అధికారి గారు కూడా నోయల్ గారు కూడా వచ్చినారు గుంటూరు నుంచి రావటం. అదేవిధంగా S C R and B R and B department కూడా అవసరం, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అవసరం, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇవన్నీ కూడా అశోక్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసి తీసుకురావడం జరిగింది. ఇది ఎక్కడ కోఆర్డినేషన్ రావాలన్నా రైల్వే శాఖ వారు, రాష్ట్ర ప్రభుత్వం, అల్టిమేట్గా రాష్ట్ర ప్రభుత్వం వారు డ్రాయింగ్స్ అన్నీ కూడా తయారు చేసి ఇవ్వాలి, దానికి కావాల్సిన ఎస్టిమేట్ ఇవ్వాలి. ఆర్అండ్బి వారు ఇచ్చిన తర్వాతే రైల్వే వాళ్ళు ఆఫీసర్స్ ముందుకు వెళ్ళేది. ఇది ఆనవాయితీ. దీనిని ఈ ప్రతిపాదన అనేది ఇప్పుడే ఎమ్మెల్యే గారు కూడా దాన్ని కూడా ఆలోచించి, కానీ ఆవశ్యకత ఏమిటనేది కూడా రైల్వే అధికారులు తెలుసుకున్నారు. ఉన్నప్పుడు ఇక్కడ ఖచ్చితంగా ఇది ఒక ఆల్టర్నేటివ్. ఈ ట్రాఫిక్ పోయేదాని కొరకు చాలా కష్టాలు పడుతూ ప్రజలు ఇన్ని సంవత్సరాలు ఇంత ఓపిక పట్టి ఉన్నారు కాబట్టి ఇంకా వద్దు, అవసరం లేదు, త్వరగా కూడా దాన్ని మేము కూడా ప్రపోజల్స్ పంపిస్తామని రైల్వే అధికారులు కూడా చెప్పడం అనేది ఇక్కడ వీలవుతుందా, ఇంకెక్కడన్నా వీలవుతుందా అనేది ఇప్పుడు మళ్ళా శాసనసభ్యులు గారు మన అశోక్ రెడ్డి గారు మేమంతా కూడా అక్కడ అధికారులతో కూడా మాట్లాడుకొని, ఎందుకేమిటంటే చాలా ఇక్కడంతా బిల్డింగ్లు వచ్చేసి ఉన్నాయి, ఎప్పటి నుంచో ఉన్నది ఈ ప్రాంతం ఇది. అందులో అండర్ గ్రౌండ్లో పోవాలన్నా కూడా నీళ్లు, బిల్డింగ్లు కూడా ఏంటంటే ఫౌండేషన్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కొంచెం క్షుణ్ణంగా కూడా ఆలోచించిన తర్వాత ఒకటే ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మీకు గౌరవ శాసనసభ్యులు గారు అశోక్ రెడ్డి గారు మీకు పూర్తిగా వివరిస్తారు ఇక్కడ ఏ విధంగా చేయాలనేది. కానీ నా ధర్మం ఎంపీగా ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైల్వే శాఖ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఈ ప్రాజెక్ట్ ఏంటంటే ఈ రైల్వే గేట్ నుంచి వేరే దగ్గర ఇప్పుడు ఆర్ఓబి are ROB అనేది తీసుకురావాల్సిన బాధ్యత నాది కాబట్టి ఈరోజు అందరినీ అధికారిని మనందరం కూడా కలుపుకున్నాం. త్వరితగతిన అధికారి కూడా గతిశక్తి అధికారి కూడా చెప్పడం కూడా బడ్జెట్ మొన్ననే కూడా అయిపోయింది ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఫైనాన్స్ బిల్ కూడా పాస్ చేసుకున్నాం కాబట్టి కొత్త బడ్జెట్లో కూడా నిధులు అధికంగా కూడా వస్తున్నాయి కాబట్టి మన ప్రపోజల్ త్వరగా పెట్టేసుకుంటాం సార్ అని అంటున్నారు. బట్ డీటెయిల్డ్గా మీకు ఇచ్చేది ఏంటంటే గౌరవ శాసనసభ్యులు గారు అశోక్ రెడ్డి గారు మరలా ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి మీకు త్వరితగతిన ఏం చేయాలనుకుంటున్నారని చెప్తాను. Thank you thank you sir. ప్రత్యేకంగా ఏంటంటే స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీ ముత్తుకుల అశోక్ రెడ్డి గారు మేమందరం కూడా సైట్ విజిట్ చేసి అధికారులందరూ కూడా గతిశక్తి ప్రోగ్రామ్ అనేది సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్, దానికి సంబంధించిన అధికారి గారు కూడా లోయల్ గారు కూడా వచ్చినారు, గుంటూరు నుంచి రావటం. అదేవిధంగా S C R and B R and B department కూడా వస్తున్నారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, రైల్వే శాఖ వారు, రాష్ట్ర ప్రభుత్వం. అల్టిమేట్గా రాష్ట్ర ప్రభుత్వం వారు డ్రాయింగ్స్ అన్నీ కూడా తయారు చేసి ఇవ్వాలి, దానికి కావాల్సిన ఎస్టిమేట్ ఇవ్వాలి ఆర్అండ్బి వారు. ఇచ్చిన తర్వాతే రైల్వే వాళ్ళు ఆఫీసర్స్ ముందుకు వెళ్ళేది ఇది ఆనవాయితీ. దీనిని ఈ ప్రతిపాదన అనేది ఇప్పుడే ఎమ్మెల్యే గారు కూడా దాన్ని కూడా ఆలోచించి కానీ ఆవశ్యకత ఏమిటనేది కూడా రైల్వే అధికారులు తెలుసుకున్నారు. అన్నప్పుడు ఇక్కడ ఖచ్చితంగా ఇది ఒక ఆల్టర్నేటివ్. ఈ ట్రాఫిక్ పోయేదాని కొరకు చాలా కష్టాలు పడుతూ ప్రజలు ఇన్ని సంవత్సరాలు ఇంత ఓపిక పట్టి ఉన్నారు కాబట్టి ఇంకా వద్దు, అవసరం లేదు, త్వరగా కూడా దాన్ని మేము కూడా ప్రపోజల్స్ పంపిస్తామని రైల్వే అధికారులు కూడా చెప్పడం అనేది ఇక్కడ వీలవుతుందా ఇంకా ఇవన్నీ కొంచెం క్షుణ్ణంగా కూడా ఆలోచించిన తర్వాత ఒకటే ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మీకు గౌరవ శాసనసభ్యులు గారు అశోక్ రెడ్డి గారు మీకు పూర్తిగా వివరిస్తారు ఇక్కడ ఏ విధంగా చేయాలనేది. కానీ నా ధర్మం ఎంపీగా ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైల్వే శాఖ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఈ ప్రాజెక్ట్ ఏంటంటే ఈ రైల్వే గేట్ నుంచి వేరే దగ్గర ఇప్పుడు ఆర్ఓబి are ROB అనేది తీసుకురావాల్సిన బాధ్యత నాది కాబట్టి ఈరోజు అందరినీ అధికారిని మనందరం కూడా కలుపుకున్నాం. త్వరితగతిన అధికారి కూడా గతిశక్తి అధికారి కూడా చెప్పడం కూడా బడ్జెట్ మొన్ననే కూడా అయిపోయింది ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఫైనాన్స్ బిల్ కూడా పాస్ చేసుకున్నాం కాబట్టి కొత్త బడ్జెట్లో కూడా నిధులు అధికంగా కూడా వస్తున్నాయి కాబట్టి మన ప్రపోజల్ త్వరగా పెట్టేసుకుంటాం సార్ అని అంటున్నారు. బట్ డీటెయిల్డ్గా మీకు ఇచ్చేది ఏంటంటే గౌరవ శాసనసభ్యులు గారు అశోక్ రెడ్డి గారు మరలా ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి మీకు త్వరితగతిన ఏం చేయాలనుకుంటున్నారని చెప్తాను. Thank you.